అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని సిపిఐ కాలనీలో శుక్రవారం కామ్రేడ్ వెంగమ్మ నాయుడు ఇరవై ఏడవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం సిపిఐ పట్టణ మండల కార్యదర్శులు రాజు రామదాసు ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా వెంగమ్మ నాయుడు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవలను కొనియాడుతూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి రామదాసు, గుత్తి పట్టణ కార్యదర్శి రాజు యాదవ్, సహాయ కార్యదర్శి నజీర్, మండల సహాయ కార్యదర్శి మధుసూదన్ రావు, నరసింహయ్య, గుంతకల్ నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్షులు వెంకట్రాముడు, సీనియర్ కామ్రేడ్స్ డానియల్ షఫీ, భాష రామకృష్ణ, చట్నేపల్లి వెంకటేష్, గుత్తి మండల మహిళా సంఘం కార్యదర్శి మహబూదా, సిపిఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారి ఆశయాలు.
జోహార్ జోహార్ కామ్రేడ్ వెంగమ్మ నాయుడు గారికి, జోహార్ జోహార్ కామ్రేడ్ వెంగమ్మ నాయుడు గారికి.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
ఇక్కడ చూడండి అన్న,
అట్లా చూసి దాన్ని ఇట్లా
అట్లే రాజు తొంగి చూడన్న కొద్దిగా.
రఫీ, మీ ఇద్దరిలో ఎవరెవరు ఫోటోలు కొడుతున్నారు? ఆత్మ
జరుపుకో, వాయిస్ తీసుకుంటాను రా. ఇక్కడ పో, ఇది ఆఫ్ వస్తుంది.
ఇక్కడ చూడండి.
ఇది రాదు ఆఫ్.
బాగా వస్తుంది దాంట్లో మాట్లాడాలా?
చెప్పు.
మరి ఈరోజు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంగమ్మనాయుడు గారి ఇరవై ఏడవ వర్ధంతి జరుపుకుంటున్న సందర్భంగా గుత్తి మండల పార్టీ మరి ఆధ్వర్యంలో, సిపిఐ గుత్తి మండల పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కామ్రేడ్ ఎంగమ్మ నాయుడు ఎంగమ్మ నాయుడు గారి ఇరవై ఏడవ వర్ధంతి జరుపుకుంటున్న సందర్భంగా మరి ఈయన వచ్చేసి చాలా ఎనలేని సేవ చేశాడు కమ్యూనిస్టు పార్టీకి. పంతొమ్మిది వందల యాభైలో కమ్యూనిస్టు పార్టీలో చేరిక, పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి తొంభై రెండు వరకు జిల్లా కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడు దారు పంతొమ్మిది వందల తొంభై ఏడు దారుణంగా హత్యకు గురైన ప్రజానాయకుడు మన ఎంగమ్మ నాయుడు గారు. మరి ఆయనవి ఆయన అనంతపురం జిల్లాలో సీనియర్ నాయకుడుగా కమ్యూనిస్టు మరి పార్టీ ఎంగమ్మ నాయుడు ఇరవై ఏళ్ళు జిల్లా పార్టీ కార్యదర్శిగా పనిచేశాడు. ఆయన పూర్తి పేరు మేకప్ప మేక మెనకలపాటి మేగు మేగుల వెంగమ్మనాయుడు గారు. అనంతరం జిల్లా జిల్లాలో పెద్దపప్పూరు మండలం శివనవాగుపల్లి గ్రామంలో మరి హనుమంతప్ప బాలమ్మ దంపతులకు పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఆగస్టు ఇరవై ఆరో తేదీన జన్మించారు. ఆయన భార్య నారాయణమ్మ శివనవాగులపల్లిలో మరి పదో తరగతి వరకు చదివి చదివి ఆ తర్వాత సొంతంగా ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ నేర్చుకొని చదివి అర్థం అర్థం చేసుకోగల స్థితికి చేరుకున్నాడు. పంతొమ్మిది వందల యాభైలో కమ్యూనిస్టు పార్టీలో చేరాడు. అంతకుముందు కమ్యూనిస్టు పార్టీ నిషేధం ఆ రోజులలో. మరి కమ్యూనిస్టు పార్టీ నాయకులను ఇళ్లలో ఆశ్రమించి వారికి అవసరమైన సహాయ సహకారాలు అందించి మరి నాయ నాయకుడు అయ్యాడు. చిన్న చిన్న రై చిన్న కుటుంబంలో రైతు రైతు బిడ్డగా మొదటి స్వగ్రామానికి పది పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న స్వగ్రామం గనుల నుంచి నార్పరాళ్ళు మరి ఎడ్ల బండ్ల పైన నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బళ్ళారికి బళ్ళారికి తీసుకొని పోయి నిత్యం వాళ్ళు వాళ్ళ నాన్నతో పాటు వెళ్ళేవారు. దాంట్లో మిగిలిన డబ్బుతో జీవనాన్ని సాగించేవారు. మరి ఉన్నది పది ఎకరాల మెట్ట పొలంలో సొంతంగా సాగు చేసుకుని మరి వారు వెంగమ్మనాయుడు గారు అత్యంత ధైర్యవంతుడు, ఎన్నో శత్రువులతో భార్య నుండి బయటపడ్డాడు. మరి ఎదురుగా శత్రువులు వస్తున్నా వీరికి పొరపాటున వాళ్ళను నమ్మి ఏం చేస్తారనే ధైర్యంగా నిలబడేవాడు. మరి ఈయన ఉన్నంత వరకు కూడా మేము చాలా కార్యక్రమాలు కూడా మరి ఆయన ఆధ్వర్యంలో కూడా మేము పనిచేశాం. మరి ఇక్కడికి వచ్చి ఈ పార్టీలో మరి ఈ పార్టీ ఆఫీస్లో కూడా ఆయన సేవలు అందించిపోయారు. మరి అదేవిధంగా ఈరోజు మరి మా ఆ రోజు నుండి ఉండే వాళ్ళు కూడా సీనియర్ కామ్రేడ్స్ ఉన్నారు ఇక్కడ. మరి పట్టణ కార్యదర్శి రాజు గారు, సహాయ కార్యదర్శి మధు గారు, మరి అదేవిధంగా నరసింహులు గారు, మరి సీనియర్ నాయకులు దానియల్ గారు, భాషా గారు, రైతు సంఘం అధ్యక్షులు మన వెంకటరాముడు గారు, మరి చట్నేపల్లి వెంకటేష్ గారు, మరి ఈ కార్యక్రమాలు పట్టణ పట్టణ కార్యదర్శి సహాయ పట్టణ సహాయ కార్యదర్శి గారు నజీర్ గారు, మరి సీనియర్ నాయకులు షఫీ గారు, మహిళా సమైక్య మండల కార్యదర్శి అయినటువంటి మహమ్మదా గారు కూడా ఇప్పుడే విచ్చేశారు. వీరందరికీ కూడా మేము పేరు పేరున ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసిన దానికి మరి వారికి మా యొక్క విప్లవాది వందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అన్ని వేళలా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మరి సోషల్ మీడియా అయినటువంటి రఫీక్ గారికి, సునీల్ గారికి కూడా మా యొక్క విప్లవాది వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మా మా కార్యకర్తలు, మా యొక్క నాయకులందరికీ కూడా పేరు పేరున విప్లవాది వందనాలు తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, జోహార్.
సాధిస్తాం, సాధిస్తాం వెంగం నాయుడు గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం కామ్రేడ్ వెంగం నాయుడు గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.